నూతన కలెక్టరేట్ పరిశీలించిన మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిర్మాణంలో ఉన్న ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ భవనాల సముదాయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఎమ్మెల్యేలతో కలిసి ఈరోజు పరిశీలించారు. అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించిన కార్యాలయాలన్నీ ఒకే చోట ఉంటే ప్రజలకు అసౌకర్యంగా ఉంటుంది అని, ఎప్పుడో బ్రిటిష్ కాలం నాడు నిర్మించిన భవనాలు కావడంతో కలెక్టర్కు ప్రతి ఏడా కలెక్టరేట్కు ప్రతి ఏడాది మరమ్మతులు చేయాల్సి వస్తుంది అని, దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని నిర్ణయించుకున్నామన్నారు. ఏడేళ్ల క్రితం కలెక్టరేట్ కాంప్లెక్స్ నిర్మాణానికి డిజైన్ చేసి సీఎం చంద్రబాబు నాయుడు శంకుస్థాపన కూడా చేశారని తెలిపారు. దాదాపు ఎనభై శాతం పనులు తరువాత అధికారంలోకి వచ్చిన వైసీపీ పూర్తిగా కలెక్టరేట్ను నిర్లక్ష్యం చేసిందన్నారు. గత ఐదేళ్లలో కనీసం పది శాతం పనులు కూడా పూర్తి చేయలేకపోవడం బాధాకరమని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు వేగవంతంగా జరిగాయని, చిన్న చిన్న టెక్నికల్ ఇబ్బందులను తొలగించి త్వరలోనే సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. ఈయనతో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యేలు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, నడుకుదిటి ఈశ్వర్రావు, జేసీ ఫర్మాన్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్రిమిసెస్లో ఉంటే వచ్చినటువంటి లబ్ధిదారుడికి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి ఒక మంచి నిర్ణయం
నాకు అవసరం
అలా ఉన్నా అలా ఉన్నాయి.
తీసుకుని ఆ రోజు ఇంప్లిమెంట్ చేయడానికి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అందులో భాగంగా శ్రీకాకుళం కలెక్టరేటు అన్ని ఆఫీస్ సముదాయాలు ఒకే ప్లేస్లో ఉండాలని, దీనికి తోడు ఎప్పుడో బ్రిటిష్ కాలం నాటి బిల్డింగు ప్రతి సంవత్సరం మరమ్మతులు చేయడం, వర్షాలు పడితే కారిపోవడం, అనేక అవస్థలు పడుతున్నటువంటి సందర్భంలో ఆ రోజు ఇక్కడ కలెక్టరేట్ కాంప్లెక్స్ను మంజూరు చేశాం. డిజైన్స్ అన్నీ చేసి ఆర్టాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద ఆ రోజు ఫౌండేషన్ వేయించాం. అంటే దాదాపుగా ఏడు ఎనిమిది సంవత్సరాలు అయింది. గత ఐదు సంవత్సరాలు అంటే ఒక వస్తువు sixty percent seventy percent complete అయినట్టు దాన్ని గత ప్రభుత్వం ఒక twenty percent five percent six percent చేస్తే ఇటువంటి భవనం కార్యరూపం దాల్చి ప్రజలకు అందుబాటులోకి వచ్చేది. కానీ గత ఐదు సంవత్సరాలు ఇటువంటి దాని మీద ఎక్కడ దృష్టి పెట్టకపోవడం వల్ల ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది.
నన్ను మూసేసి నన్ను అంటానండి.
కొత్తగా ప్రభుత్వం వచ్చింది. అందులో అదృష్టం ఏమిటంటే ఏ వ్యక్తి ఈ భవనానికి శంకుస్థాపన
లేదండి రెడ్డి గారు, ఏందండి నాకు చేయండి నాకు
నీకు ఎందుకు నీకెవరు రావుడు మధ్యలో దూరిపోనువా?
చేశారో ఆ వ్యక్తే ప్రారంభోత్సవం చేయాలని రాసి పెట్టుంది. కాబట్టి గత ప్రభుత్వంలో పెద్దలకి ఆ ఆలోచన రాలేదు.
దెంగేసిన ఇవ్వకపోతే ఉంటుంది, దెంగేసిన ఇవ్వకపోతే నీకు ఉంటుంది.
ఈరోజు కలెక్టర్ ఆఫీస్తో సహా శ్రీకాకుళంలో అన్ని కార్యాలయాలు ఎక్సెప్ట్ పోలీస్ మిగతావన్నీ కూడా ఒకే ప్రిమిసెస్లో తేడానికి అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశాం. అందులో ఒక సుందరమైనటువంటి ప్లేస్, నాగావళి నది ఒడ్డున ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ భవనం కట్టాం. ఇప్పుడే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పనులన్నీ ఆగిపోయాయి. ఉదయమే కాంట్రాక్టర్తో మాట్లాడాం, ఇప్పుడే అధికారులతో మాట్లాడాం. వారం పది రోజుల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాం.
మీరు నాకు కెమెరా రావట్లేదు కదా, నా సెల్ రావట్లేదు కదా.
మళ్ళీ కాంట్రాక్టర్కి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి పనులు ప్రారంభిస్తాం. One month one and half మంత్లో మొత్తం ఏవైతే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి రేపు కొత్త సంవత్సరం నాటికి ఈ భవనాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించి దీన్ని ప్రజలకి అంకితం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.